చెప్పండి sir.
AP state food commission chairman హోదాలో ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో అన్ని మండలాల చుట్టుపక్కల తిరుగుతూ ఈ ఆమదాలవలస కస్తూర్బా స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ బాగుంది, పిల్లలు సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి ఏదో ఉప్మా కొంచెం బాగాలేదంటే ఏదో మార్చడం జరిగింది. ఇవి ముఖ్యంగా ఫుడ్ కమిషన్ అనేది ఐసిడిఎస్, అంగన్వాడీ వ్యవస్థ, రేషన్ షాప్స్, ఈ welfare hostels, mid day meals, PM Matru Vandana Yojana అని చెప్పేసి మొదటి డెలివరీకి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న 5,000 రూపాయల పథకం, రెండో డెలివరీ గర్ల్ బేబీ అయితే కనుక ఇచ్చే 6,000 రూపాయల పథకాల మీద ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. ఇక్కడ సక్రమంగా మెనూ మెయింటైన్ చేయడం, ఎక్కడ డివేట్ కాకుండా ఉండడం, ఈ విధంగా ఏదైనా పొరపాట్లు జరిగితే కనుక సుమోటోగా తీసుకొని కేసు పెట్టడం, తర్వాత ఫైన్లు వేయడం, సస్పెండ్ చేయమని చెప్పి జేసీ గారికి, జేసీ గారు ఫుడ్ కమిషన్కు DGRO, district grievance redressal officer, మా ఫుడ్ కమిషన్కు ఆయనకు రికమెండ్ చేసి సస్పెండ్ చేయడం, ఇలా జరుగుతూ ఉంటుంది. మేము ఎక్కడైనా వార్నింగ్ చేసుకుంటూ ఏమైనా లోటుపాట్లు ఉంటే సవరించుకోండి, ఇవి జాగ్రత్త చేయండి అని చెప్తూ, పెద్దగా ఉంటే కానీ చర్యలు తీసుకునేదానికి ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతానికైతే ఈ మన శ్రీకాకుళం <coughs> బాగున్నాయి. కొన్ని వెల్ఫేర్ హాస్టల్స్లో ఈ ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్లో కొద్దిగా మెను డివేట్ అవుతామని వాళ్ళకి గట్టిగా వార్న్ చేయడం జరిగింది. మంచి జరగాలి, ఆరోగ్యకరమైన ఆంధ్రప్రదేశ్గా మన ఆంధ్రప్రదేశ్ ఉండాలి, మన పిల్లలు మంచిగా చదువుకోవాలి, కడుపు నిండా తిని పౌష్టికాహారం తిని మంచిగా వాళ్ళ చదువుల మీద కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళు మంచి చదువులు చదివి పైకి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాము. Thank you.